వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు పసిడి మరియు వెండి ధరలు మార్కెట్లో ఎలా ఉంది ఏంటనే పూర్తి సమాచారం తెలుసుకుందాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక ప్రస్తుతం మార్కెట్లో గోల్డ్ రేట్ మళ్ళీ అయితే పెరిగింది. ఇవాళ 22 క్యారెట్ల గోల్డ్ రేట్ అనేది 10 గ్రాములపై 150 రూపాయలు పెరిగి 68,880 వద్ద అయితే చేరింది. ఇక 24 క్యారెట్ల మేలిమి గోల్డ్ రేట్ అనేది 10 గ్రాములపై 160 రూపాయల మేర పెరిగి 75,050 వద్ద అయితే ట్రేడింగ్ అవుతుంది. ఇక ఢిల్లీ మార్కెట్లో చూసుకున్నా కూడా ఇదే పరిస్థితి అయితే ఉంది. 22 క్యారెట్ల బంగారం ధర అనేది తులంపై 68,950 వద్ద అయితే ట్రేడింగ్ అవుతుంది. 24 క్యారెట్ల గోల్డ్ రేట్ ఢిల్లీ మార్కెట్లో 10 గ్రాములకు చూసుకున్నట్లయితే 110 రూపాయలు పెరిగి 75,150 వద్ద అయితే ఉంది. పసిడి ధరలు ఎలా ఉంటే వెండి ధరలు ఎలా ఉందని తెలుసుకుందాం. హైదరాబాద్ మార్కెట్లో వెండి రేట్లు పెరుగుతూ పోతున్నాయి, అయితే పరుగులు పెడుతున్నాయి. ఇప్పుడు ఇవాళ కిలో వెండి రేట్ అనేది మరో 1000 రూపాయలు పెరిగి 98,000 మార్కు వద్ద అయితే దాటింది. ఇక ఢిల్లీ మార్కెట్లో చూసుకున్నట్లయితే కిలో వెండి ధర అనేది 1000 రూపాయలు పెరిగి 93,000 వద్దకైతే ఎగబాకింది. మొత్తం మీద బంగారం కంటే వెండి ధరలు మాత్రం గట్టిగానే పరుగులు పెడుతున్నాయి. అయితే పైన పేర్కొన్న బంగారం మరియు వెండి ధరలకు సంబంధించిన వివరాల్లో ఎటువంటి ట్యాక్సులు కూడా లేవన్నమాట. ట్యాక్సులు లేకుండా మీకు వివరాలు అయితే తెలియజేసాం. అయితే మీకు దగ్గరలో ఉండే లొకేషన్స్ బట్టి కూడా ఈ యొక్క ధరలు అనేది ఆధారపడి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి.